ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ తోనే మేము అనేది ఆల్రెడీ విన్ అయినాము. ఆల్రెడీ రూలింగ్ లో ఉన్న పార్టీనే వచ్చేసి మేము ఒక పంచాయతీ అండ్ రెండు వార్డు మెంబరు, అలాగే కొంత కొన్ని ఏరియాలలో వచ్చేసి కొన్ని కొన్ని ఓట్లతోని ఓడిపోయారు. Twenty three votes three votes తోని ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. మేము దీన్ని విజయంగానే అనుకుంటున్నాం. నెక్స్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఖచ్చితంగా మేము ఫిఫ్టీ పర్సెంట్ అయినా కూడా ఛాలెంజింగ్ గా పోటీ చేపిస్తాము. అదే జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ఇప్పుడు మనకు వచ్చేసి డివిజన్స్ ఎక్కువైనాయి కాబట్టి త్రీ హండ్రెడ్ వాటికి కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజలు కొత్త పార్టీని చూజ్ చేసుకుంటున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే అంతకు ముందు ఆ పార్టీ మనం తెలంగాణ తెచ్చుకున్నాం, తెచ్చుకున్న తర్వాత ఏం జరిగింది అనేది అందరికి తెలిసిందే. బంగారు తెలంగాణ అనుకున్నా అది కావట్లేదని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓటేసి తీసు. ఆయన తిని ఇప్పుడు ఏం చేశాడు, నన్ను కోసినా కూడా ఆ ఆ మాట అనాల్సిన అవసరం ఉండదు. ఒక సీఎం గా ఉన్న అతను ఆ మాట అనడానికి రైట్స్, అలాంటప్పుడు నీకు అర్హత లేని అర్థం, నువ్వు అర్హుడు కాదు అని నువ్వే చెప్తున్నావు చెప్పకనే. సో అలాంటి వాటిలో ఉన్నప్పుడు ప్రజలు ఎలా అనుకుంటారు, ఈ రెండు ఈ పార్టీలు బీజేపీ అయినా బీజేపీ ఏం చేస్తుంది, ఓన్లీ వచ్చేసి ముస్లిం హిందూ అనే దాంట్లో వాళ్ళు జనాలను మభ్య పెట్టుకుంటూ ఉంటారు. కానీ సెంట్రల్ నుంచి ఇప్పటిదాకా ఏ ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ గా కాలేదు అనేది వాళ్ళు వాగ్దానాలు చేస్తారు. అబద్ధ ఎలా అయితే వంద రూపాయలు పెట్రోల్ చేశారు, నలభై నలభై రూపాయలు పెట్రోల్ అన్నారు, వంద రూపాయలు చేశారు. చాలా ఈ విధంగా చూసుకుంటే గ్యాస్ కానీ ప్రతి ఒక్కటి బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా జనాల జేబులు కొడుతున్నారు తప్ప రక్తాన్ని పీల్చినట్టు పీలుస్తున్నారు అనేది జనాలకు అందరికీ తెలిసిన విషయమే. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏది చేయలేకపోతుంది. గత ప్రభుత్వం ఏం చేయలే, కాంగ్రెస్ ప్రభుత్వం. నెక్స్ట్ ఇంకా ఏంటి ఛాన్సెస్ అనుకుంటే ఖచ్చితంగా సెంట్రల్ లో ఉన్నది ఆమ్ ఆద్మీ పార్టీ. ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చినాక వెంటనే వచ్చేసి విద్యా వైద్యం అనేది ఇంప్లిమెంటేషన్ చేసింది. వాళ్ళు చెప్పిన వాగ్దానాలు నెరవేర్చిన పార్టీ ఏదైనా ఉందంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటే అనేది ప్రజలందరికీ తెలుసు. ఇది ఇంపార్టెంట్ అనేది, విద్యా వైద్యం అనేది ఇంపార్టెంట్ జనాలకు తెలుసు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆదరిస్తారు. ఇక మీద వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీని చూజ్ చేసుకుంటారని గట్టి గట్టి బలంగా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ లో మేము ఆల్రెడీ గెలిచాము కాబట్టి రెండు రెండు వార్డ్స్ అయినా ఒక పంచాయతీ అయినా గెలిచాము. మాకు వచ్చేసి ఓటు అనేది ఉంది, ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారని మాకు అర్థమైంది.
ప్రజలు కూడా కొత్తదనం కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ మూడు పార్టీల నుంచి విసిగి వేసారిపోయింది కాబట్టి ప్రజలు కూడా కొత్తదనం కోరుకుంటున్నారు. డెఫినెట్ గా మా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పోటీ చేస్తుంది.